ఈ పీస్ ని ఈరోజు మేము ఎందుకు పెట్టాల పెట్టామో మీకు ఏమైనా తెలుసా మీరు చెప్పండి ఐ ఐ వాంట్ వాంట్ ఈ వై వై టుడే నో చెప్పండి మీరు ఇప్పుడు మొత్తం లేకుండా మనందరం పీస్ఫుల్ గా ఉండాలని ప్రమోటింగ్ ద యూనివర్సల్ బ్రదర్హుడ్ అంటే అందరము ఆల్ కంట్రీస్ మనందరం కలిసి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లాగా ఉండాలి అని సో విఆర్ డూయింగ్ దిస్ సో మీరు ఇదంతా చూసినప్పుడల్లా మీరు విశ్వశాంతి అంటే మొత్తం యూనివర్స్ పీస్ ని అప్పుడు ఎందుకు అప్పుడు గుర్తుపెట్టుకోండి మా మీ అందరూ వచ్చి మీ కొద్దిగా నేర్పించారండి బ్రదర్హుడ్ ఇప్పుడు అందరు కొంచెం గొడలు పడుతున్నారు కదా కంట్రీ మాది ఆ ఫీలింగ్ పోగొట్టడం కోసమే మేము ఇది చేస్తున్నాం కీప్ ఇన్ హార్ట్ ఇన్ అవర్ వర్డ్ Goodwill in every place in every place with smiles with smiles and kindness and kindness love love and grace and grace may this peace fall may this peace fall రోటరీ క్లబ్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారండి పిల్లలకి పిల్లల ఎడ్యుకేషన్ కోసం మేము వాళ్ళతో కలిపి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ అవుతున్నాను ఈ పీస్ఫుల్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఎవ్రీ ఇయర్ మేము ఈ స్కూల్ కు వస్తూ ఉంటాము లాస్ట్ ఇయర్ కూడా టెన్త్ పిల్లల్ని వాళ్ళ ఎగ్జామ్స్ కి ముందు ఇన్స్పైర్ చేయడం కోసం వాళ్ళకి అవసరమైన సామాన్ ఏదైతే ఉందో కరోనా అప్పటి నుంచి మేము వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉన్నాం ఈసారి వాళ్ళకి ఎగ్జామ్స్ కి సంబంధించిన సామాను వాళ్ళకి అవన్నీ బాక్సెస్ ప్యాడ్స్ అందించడానికి వచ్చాము లాస్ట్ ఇయర్ ఇది చేస్తాం మళ్ళీ ఇయర్ కూడా చేస్తున్నాం మాకు ఫౌండేషన్ ఉందండి శైల ఆర్యన్ ఫౌండేషన్ అని నేను నా కొడుకు శివార్యం కలిపి చేస్తూ ఉంటాము దీంట్లో పార్టిసిపేట్ అవడం నాకు చాలా సంతోషంగా ఉంది సో విల్ బీ డూయింగ్ లాడ్ ఆఫ్ గుడ్ వర్క్ అండ్ దిస్ ఇయర్ ఈవెన్ ఇప్పుడు ఈ వేరే స్కూల్ పిల్లలతో పోలిస్తే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి స్కిల్స్ ప్రమోట్ చేసే అవకాశం కొంచెం తక్కువ ఉంది కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి మేము కొన్ని ప్రోగ్రామ్స్ చేసి పిల్లలకి కంప్యూటర్స్ నేర్పించాలనుకుంటున్నాము అలాగే కాకుండా అటిక్విట్ బిహేవియర్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి కూడా కొంచెం ప్రోగ్రామ్స్ నేర్పించి వీళ్ళందరినీ మంచిగా ఫ్యూచర్ లీడర్స్ లాగా తయారు చేయాలనుకుంటున్నాము థ్యాంక్ యూ అనేది చాలా మార్క్ వచ్చే ఇప్పుడు మీకు పిల్లలకి పెద్ద అయ్యేసరికి వాళ్ళకి మార్పు వస్తుంది అందుకని మా ఫౌండేషన్ ద్వారా నుంచి కూడా మేము ఎలాంటి మార్పు ఈ చిన్న తెయాలనుకుంటాం ఎందుకంటే పదవ తరగతి ఓ టైం ఏంటంటే ప్రతి పిల్లలకి నాలాగే నా నేనే పదో తరగతిలో ఉన్న రెండు సంవత్సరాల క్రితం ఈ టైంలోనే మనకు తెలుసు మనకి భవిష్యత్తులో ఏం చేయాలనుకున్నా మనకి ఎలాంటి మనిషి అవ్వాలనుకున్నా ఈ సమాజంలో ఎలాంటి మార్పు తెయాలనుకున్నా మాకు మాకు ఈ టైంలో తెలుస్తుంది అందుకని ఎలాంటి టైంలో ఉన్నప్పుడు పిల్లలకి మనం ఎలా ఎలాగైనా ఒక మార్పు తీయాలని ఈ ఫౌండేషన్ ద్వారా చిన్న పాదం తీసుకోవాలనుకుంటున్నాము కానీ ఓవరాల్ గా చూస్తే పదవ తరగతే కాదండి ఒక గవర్నమెంట్ స్కూల్లో డిఫరెన్స్ ఏంటంటే మెయిన్ ప్రైవేట్ స్కూల్ చదువుకునే వాళ్ళకి ఆపర్చునిటీ అండి ఇప్పుడు ఏ పిల్లోడు డిఫరెంట్ కాదండి ఏ స్కూల్లో చదువుకున్నా సరే కానీ వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే మనకు దొరికిన ఆపర్చునిటీలు వాళ్ళకి దొరకట్లేదు ఎందుకంటే మనకు దొరికిన విద్య వాళ్ళు కూడా దొరికితే వాళ్ళకి వాళ్ళు కూడా మేము చేసినట్టు ఏమైనా చేయగలుగుతారు మనకు కూడా మంచి ఏ సమాజంలో ఏ స్థితిగానే వెళ్ళగలుగుతారు మేమే ఎందుకని అందుకని మా ఫౌండేషన్తో మేమేం చేయాలనుకుంటున్నా అంటే ఆ ఆపర్చునిటీ ఆ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి అందించాలని వాళ్ళకు కూడా మనలాగే ఈ సొసైటీలో ఈక్వల్స్గా పోరా కంపీ చేస్తూ మనం కూడా తెలంగాణ నుంచి ఒక కంపెనీడ్ అట్మాస్ఫియర్ తీయాలని ఎడ్యుకేషన్ లోపలే ఎందుకంటే నిజంగా చెప్పాలంటే అండి ఎడ్యుకేషన్ ఇస్ ద గ్రేటెస్ట్ స్టెప్ అండి టువర్డ్స్ చేంజింగ్ అవర్ లైఫ్ అండి ఎందుకంటే మనం మనం ఎలాంటి స్థితి నుంచి వచ్చినా సరే ఒక ఒక విద్య మనకి ఆపర్చునిటీలు అండి అది జాబ్ నుంచి అయినా దేని నుంచి అయినా ఈ ఫౌండేషన్ ద్వారానే మేము ఆపర్చునిటీ ఇవ్వాలనుకుంటున్నాం అండి ఎందుకంటే మీ అందరికి తెలుస్తుంది ఓ విద్యకి ఒక ఫౌండ్ ఆపర్చునిటీ ఇస్తే మనం పిల్లలు ఏమైనా చేయగలుగుతాం థ్యాంక్ యూ